ఈ మల్లె చెట్టు కూడా ఇంకా కాపు తగ్గిపోయింది. చాలా వరకు అయితే మొగ్గలు అయిపోయాయి, కాపు తగ్గింది. ఇంకా మళ్ళీ ప్రూనింగ్ అయితే చేసేసి, ప్రూనింగ్ అంటే ఆల్రెడీ ఆకులు వచ్చేసాయి కాబట్టి మనము పువ్వులు వచ్చిన దగ్గర ఆ స్టెమ్ని అయితే కట్ చేస్తూ ఉంటే అక్కడ నుంచి ఇంకా బ్రాంచెస్ వచ్చి మళ్ళీ అక్కడ సైడ్ కదా మనకు మొక్కలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఈ పూలన్నీ తెంపేసి అక్కడ ఒకసారి పించింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంకా మళ్ళీ అయితే మనకి మల్లె పూలు అయితే తీసుకోవచ్చు అనమాట. మల్లె చెట్టు రెండు ఉన్నాయి కదా, ఒక్కదానికి కూడా మల్లె మొగ్గలు అయితే వచ్చేసాయి, పూత కూడా అయిపోయింది, పూలన్నీ తెంపేశాను. ఇంకా ఇప్పుడైతే పూలు రావట్లేదు. ఇలా పూలు వచ్చాక ఇక్కడ మిగులుతుంది కదా స్టెమ్, ఆ స్టెమ్ని ఇలా మనం కట్ చేస్తూ ఉంటే ఆ కొమ్మ చివరన ఉంటుంది కదా ఎడ్జెస్, అవి కట్ చేస్తూ ఉంటే అక్కడ మళ్ళీ ఇంకో బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. ఆ చివరనే మనకైతే ఇలా మొగ్గలుగా అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మీకు జీరో కాస్ట్ అయితే మంచి పెస్టిసైడ్ అయితే చూపిస్తున్నాను. ఇది ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఫర్టిలైజర్ నేను ఆల్రెడీ చేసి చూపించాను, ముందు వీడియోలో ఉంది, ఆల్రెడీ వీడియో చేశాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇలా టమాటా చెట్టుకి, వంకాయ ఇలా మొక్కలకి, వంకాయ మొక్కకి, టమాటా మొక్కలకి ఇలా పిండి నల్లి అంటారు కదా, మిల్లీ బగ్స్, ఇలా మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయి కదా, ఇవి చాలా వరకు అరికట్టొచ్చండి చాలా తక్కువ కాస్ట్లో. అసలు కాస్ట్ ఏం లేదండి, జీరో కాస్ట్ అని చెప్పొచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ పెస్టిసైడ్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా మొక్కలకి ఇలా మొక్క మొదట్లో ఇవ్వచ్చు, ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. ఇలా మనము ఇలా పూత వచ్చే దగ్గర ఆకు చివర్లలో ఇలా మనం స్ప్రే చేస్తే ఇలా మిల్లీ బగ్స్ అనేవి అరికట్టుకోవచ్చు. ఇవి చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ. ఎలా చేయాలో చెప్తాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తానో ఆ వీడియో మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా వస్తాయండి, ఇట్లా ఆకుల బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, ఇలా స్టెమ్ పైన కూడా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల అవి మొక్కలను అయితే ఎదగనివ్వవు, ఆ రసాన్ని పీల్చుకొని ఎదగనివ్వకుండా చేస్తాయి. చూడండి, ఇప్పుడైతే నేను మీకు చెప్తాను ఎలా చేయాలి అనేసి. దీనికి కావాల్సింది ఏం లేదండి, రాత్రి మిగిలిన అన్నం, చద్దన్నం అంటారు కదా, రాత్రి మిగిలిన అన్నం పడేస్తూ ఉంటారు. అది పడేయకుండా మనమైతే మొక్కలకి చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది నైట్ మిగిలిన అన్నము, కొంచెం కావచ్చు, ఒక పిడికడు రెండు పిడికలు కావచ్చు, ఎంతైనా సరే పడేయకుండా మనం ఇలా మొక్కలకైతే వాడుకోవచ్చు. ఇట్లా మొక్క మొదట్లో కూడా వేయొచ్చు అనమాట. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఇలా మిగిలిపోయిన అన్నంని ఇలా పొడి పొడిగా అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఇందులో కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకోవాలి.
అంటే మెజర్మెంట్ అంటూ ఏమీ లేదు, ఒక మగ్గు కానీ రెండు మగ్గులు కానీ ఇలా వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా పోసుకొని ఇలా కొంచెం మెత్తగా అయితే చేసుకోవాలి. ఇలా కంటైనర్లోనే చేసుకోవాలి. నేను మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను గిన్నెలో. మనమైతే ఇలా ప్లాస్టిక్ బౌల్ ఉంటుంది కదా, డబ్బా క్యాప్ పెట్టేది, అలా క్యాప్ పెట్టేదాంట్లో చేయొచ్చు. కానీ ఏంటంటే ఇది డైలీ ఉంటూ ఉంటూ గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అలా గ్యాస్ ఫామ్ అయినప్పుడు ఆ డబ్బా అనేది పేలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. వాటర్ బాటిల్లో కానీ చాక్లెట్ బాక్స్లో కానీ ఏ కంటైనర్లో చేసుకున్నా సరే, కానీ మూత మాత్రం గట్టిగా పెట్టకూడదు, లైట్గా పెట్టాలి. అది దానికన్నా బెటర్ ఇలా గిన్నెలో కానీ బకెట్లో కానీ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయ్యి ఒక్కొక్కసారి మనం చూడకపోతే మూత అనేది తెరవకపోతే పేలే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మూత పెట్టేసుకొని నీడలో అయితే పెట్టుకోవాలి, ఎండలో అస్సలు పెట్టకూడదు. ఎండ తగలని చోటు ఇలా మెట్ల కింద కానీ ఏదైనా అక్కడ పెట్టుకోవాలి. మీకు చూపించడం కోసం నేను ఇక్కడ పెట్టాను. నేను ఆల్రెడీ చేశాను అనమాట, అది చూపిస్తాను మీకు. నేను చేసి కూడా 10-15 డేస్ అవుతుంది. చూడండి, ఇలా 15 డేస్ వరకు అయితే ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పైన అట్టు కట్టినట్టుంది చూడండి, ఇలా ఇలా వస్తుందన్నమాట. ఇలా మనం చేసుకొని డైలీ మనము కలుపుతూ ఉండాలి. ఇలా 15 డేస్ తర్వాత చూడండి ఇలా అయితే ఫామ్ అయింది. మంచి పుల్లగా మాగిన స్మెల్ అయితే వస్తుందండి. మంచిగా లిక్విడ్ అయితే తయారైపోయింది. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఒకవేళ మనము పెస్టిసైడ్గా కాకుండా ఫర్టిలైజర్గా చేయాలి అనుకుంటే 5 డేస్లో ఇలా యూస్ చేసుకొని మొక్క మొదట్లో అయితే పోసుకోవాలి. లేదు పెస్టిసైడ్గా కావాలి అంటే ఇలా 15 డేస్ మనమైతే నీడలో పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇది 15 డేస్ తర్వాత చూపిస్తున్నాను. 15 డేస్ అయింది ఈ రోజుకి. 15 డేస్ అయ్యాక చూడండి ఇలా ఉంది. ఇది ఇలా తీసుకొని మనము డైల్యూట్ అయితే చేసుకోవాలండి. దీని లోపలికంతా రైస్ అయితే లోపల ఉంటుంది. ఇలా పైన ఉన్న వాటర్ మాత్రమే మనం తీసుకోవాలి. ఇందులో చాలా వరకు పోషకాలు అయితే ఉంటాయండి. ఇలా పుల్లగా ఉండడం వల్ల మొక్కల పైన స్ప్రే చేస్తే ఉన్న మిల్లీ బగ్స్ అయితే కంపల్సరీ అయితే చనిపోతాయి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే లేదండి, చాలా మంచిగా అయితే ఉంది. ఎలాంటి స్మెల్ లేకుండా పుల్లగా మాగితే పుల్లటి పెరుగు స్మెల్ ఎలా వస్తుందో అలా అయితే స్మెల్ వస్తుంది. 15 డేస్ కంటే ఇంకెక్కువ పెడితే అందులో పురుగు అనేది వచ్చేస్తుంది. కంపల్సరీగా 15 డేస్ వరకే ఇది ఇలా పెట్టుకోవాలి. 15 డేస్ తర్వాత మనం యూస్ చేసుకోవాలి. మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇలా చేసుకుంటూ ఉండాలి. కానీ ఎక్కువ రోజులైతే స్టోర్ చేయడానికి ఇది ఉండదు, దాంట్లో మళ్ళీ పురుగులు అయితే వస్తూ ఉంటాయి. ఇలా అయితే మనము డైల్యూట్ చేసుకోవాలి. 1:3 రేషియోలో డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో అయితే చూడండి, ఇలా మొక్క సైజుని బట్టి మనము వాటర్ అయితే పోసుకోవాలి. ఎక్కువ టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి, మిర్చి మొక్కలకి అయితే ఇలా మిల్లీ బగ్స్ ఉంటాయండి. ఇలా ప్రతి మొక్కకైతే ఇవ్వచ్చు. ఎక్కువ మిల్లీ బగ్స్ ఉంటాయి కాబట్టి పైన చివర్లో వస్తూ ఉంటాయి. ఆ చివర్లో అయితే కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవచ్చు, ఇలా మొక్కలకైతే ఇవ్వచ్చు. మీకు పెస్టిసైడ్గా కావాలి కాబట్టి మొక్కల పైన అయితే స్ప్రే చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు అన్ని మొక్కలకైతే మొక్క మొదట్లో అయితే వాటర్ అయితే ఇచ్చుకున్నాను. ఇలా ఇస్తే చాలా మంచిగా ఉంటుందండి. ఇలా మంచి పోషకాలు అయితే ఉంటాయి ఈ వాటర్లో. ఇది పైసా ఖర్చు లేకుండా అయితే మనం ఇలా చేసుకోవచ్చండి. ఇంట్లో ఆల్రెడీ అన్నం నైట్ వండుతాము, మార్నింగ్ మిగులుతుంది కదా, అది డస్ట్బిన్లో పడేయకుండా ఇలా మనమైతే ఫర్టిలైజర్ చేసుకుంటే మన మొక్కలకి మంచి పోషకాలను ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇలా మొక్క మొదట్లో స్ప్రే చేసిన తర్వాత రైస్ అయితే మిగులుతుంది కదా అన్నము, ఆ అన్నాన్ని మిగిలిన అన్నంని కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. మంచిగా అయితే కంపోస్ట్ అయిపోతుంది. లేదు అన్నప్పుడు మొక్క మొదట్లో ఇవ్వచ్చండి, మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చు, డస్ట్బిన్లో అయితే వేయకండి. మొక్కలకైతే ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఇలా అయితే స్ప్రే చేసుకోవచ్చు, అన్ని మొక్కలకి చేసుకోవచ్చు. ప్రత్యేకంగా మిల్లీ బగ్స్ ఉన్న వాటికి అని కాదు, అన్ని మొక్కలకైతే చేసుకోవచ్చు. ఇలా స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీ వాటర్ అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏమైనా నలకలు ఉన్నా కానీ ఈ స్ప్రేయర్కి అడ్డుపడతాయి, మళ్ళీ అది బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఇలా కంపల్సరీ స్ప్రే చేసుకొని చూడండి, మొక్కల పైన చివర్లో అంచులలో ఆకు తడిసేలాగా ఇలా స్ప్రే చేసుకుంటే ఎక్కడైనా మిల్లీ బగ్స్ ఉన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నా అయితే రాకుండా అయితే అరికట్టుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు కూడా ఈ పుల్లటి స్మెల్కి ఇవైతే చనిపోతాయి అన్నమాట. చాలా పుల్లగా ఉంటుంది, చాలా బ్యాడ్గా ఏముండదు. మంచిగా పెరుగు పుల్లగా ఉంటే ఎలా ఉంటుందో అలాంటి స్మెల్ అయితే ఉంటుంది. నేనైతే ఇలా స్ప్రేయర్స్తో అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా దొండ మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, అన్ని మొక్కలకైతే చేసుకోవచ్చండి. ఇది జీరో కాస్ట్ అని చెప్పొచ్చు. మంచిగా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ అయితే ఈ పెస్టిసైడ్ తయారు చేసుకున్నాము. మిల్లీ బగ్స్, పేనుబంక అన్ని పెస్ట్ అయితే పోతాయి. ఇలా స్ప్రేయర్ లేని వాళ్ళు కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు 2 బాటిల్స్తో చూపిస్తాను. ఇప్పుడు ఇది స్ప్రేయర్తో అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాటిల్కి అయితే హోల్స్ చేశాను. ఆ హోల్స్ చేసిన బాటిల్తో కూడా ఇలా చేస్తే ఏంటంటే మనం స్ప్రేయర్కి ఊరికే ప్రెస్ చేయాల్సి వస్తుంది. ఇలా అయితే ఏంటంటే మంచిగా హోల్స్ చేయడం వల్ల ప్రతి మొక్క ఫుల్గా అయితే తడుస్తుంది. చూడండి, ఇలా అన్ని మొక్కకి ఇట్లా పోస్తూ ఉంటే మంచిగా అయితే అన్ని మొక్కలు పక్కనున్న మొక్కలు కూడా తడిసిపోతాయి అన్నమాట. స్ప్రేయర్ అయితే ఊరికే ప్రెస్ చేస్తూ ఉండాలి.
ఇలా మీ దగ్గర ఏదైనా వాటర్ బాటిల్ కానీ ఇంకేదైనా లిక్విడ్ ఏవైనా బాటిల్స్ ఉంటే వాటికి హోల్స్ చేసి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే వాటిపైన అయితే పడతాయండి. మంచిగా ఆకులన్నీ తడుతూ ఉంటాయి. చూడండి, ఇలా ఒక్కసారి ఇలా పోయగానే మంచిగా ఆకులన్నీ తడిసిపోతూ ఉన్నాయి. నేను ఈవినింగ్ టైంలో వాటర్ అయితే పోస్తూ ఉంటాను కదా, నెక్స్ట్ లాస్ట్ అన్ని మొక్కలకి మొదట్లో పోసాక మగ్గుతో అయితే ఇలా చల్లుతూ ఉంటానండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఎండ బాగా ఉంది కదా, మొక్కలు కూడా వాడిపోయే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి నేను ఇలా మగ్గుతో అయితే వాటర్ చల్లుతూ ఉంటానండి. అలా చల్లడం వల్ల కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, గ్రీనిష్గా కూడా ఉంటాయి మొక్కలు. అంట్లు తోముకోవడానికి ఇలా విమ్ బాటిల్స్ కొంటూ ఉంటాం కదా, లిక్విడ్ బాటిల్స్, ఇవి అయిపోయాక పడేస్తూ ఉంటాం కదా. నేనైతే పడేయకుండా ఇలా అయితే పెట్టుకున్నాను. ఏదో ఒకటి మనకి యూజ్ అవుతుంది కదా అనేసి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇందులో కూడా ఈ వాటర్ అయితే పోసేసుకొని ఇలా ప్రెస్ చేస్తే చాలండి, అన్ని మొక్కల పైన అయితే పడిపోతుంది. ఇంకా ఊరికే ఇలా ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండకుండా ఇలా ఈజీగా మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా అయితే బాటిల్స్ అయితే యూజ్ చేసుకోండి. ప్రత్యేకంగా స్ప్రేయరే ఉండాలి అనేది ఏం లేదు, ఏది మీ దగ్గర కన్వీనియంట్ ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిలే కానీ ఇలా విమ్ బాటిలే కానీ ఏ బాటిల్ ఉన్నా సరే వాటికి హోల్స్ పెట్టుకొని ఇలా అయితే వాటర్ అయితే స్ప్రే చేసుకోండి. ఇంకా నేను అన్ని మొక్కలకైతే వాటర్ అయితే స్ప్రే చేసేసాను. ఇలా తీగజాతి మొక్కలకి అన్ని మొక్కలకైతే స్ప్రే చేసుకున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.